హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? సర్వే జన సుఖినో భవతు అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఈరోజు ఏదో నాలుగు మాటలు చెప్పుకుందామని వీడియో ఉంటే పెడుతున్నాను. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకండి నేను అవి పెట్టినవేనండి, వీడియోలో కూడా పెట్టాను. వడియాలు, ఇవి క్యారెట్ వడియాలు చూడండి ఎంత బాగా వచ్చాయో. అట్లాగా వచ్చినాయండి. టేస్ట్ కూడా బాగున్నాయి. ఉప్పు మిరపకాయలు కూడా పెట్టినాయనండి, వీడియోలో కూడా పెట్టాను. రైస్ అను పప్పు అదండి ఈరోజు లంచ్కి చేసుకున్నాము. చాలా చక్కగా వచ్చినాయండి పువ్వుల్లాగా వడియాలు. ఇంకా సాయంత్రం 4 గంటలప్పుడు బోండాలు వేసానండి. అట్టు పిండి రుబ్బుకునేటప్పుడే గట్టిగా రుబ్బుకున్నాము స్నాక్స్ కోసం అని. ఇట్లా చాలా రోజులైందిలే తినక అని పిల్లలు ఉన్నారుగా అడుగుతున్నారు, బయటికి తెప్పించమంటున్నారు. బయటికి తెప్పిస్తే ఎన్ని వస్తాయిలేండి, 4 కూడా రావు అని చేద్దాంలే అని అట్లా చేసాము. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా నేను చిన్నప్పటి నుంచి కూడా పెద్దగా పనులు చేయకపోయినా ఉండే కొంది ఉండే కొంది నేర్చుకొని అన్నీ చేసుకోవటం అలవాటు చేసుకున్నానండి. ఇంకా నేను మిషన్ కూడా కుట్టేదాన్నండి చిన్నప్పటి నుంచి. 20 సంవత్సరాలు అంగన్వాడీ టీచర్గా కూడా చేశానండి నేను. అప్పుడు బాగా పిల్లలు బాగుండేవాళ్ళు సెంటర్లో. నా సెంటర్ కూడా చాలా బాగుండేది. మేడమ్స్ వాళ్ళు వచ్చి చూసి కూడా బాగుంది సెంటర్, నీట్గా అన్ని చార్ట్లు అన్నీ తయారు చేసుకొని పెట్టుకొని అట్లా మంచిగా ఉండేది. పిల్లలకు కూడా అన్నీ నేర్పేదాన్నండి నేను.
ఎప్పుడు అడిగింది పిన్ని?
ఇంకా తర్వాత కూడా మాకు పొలాలు కూడా ఉన్నాయండి.
ఎప్పుడు అడిగింది?
మేము పొలాలు కూడా మా చేలకి వెళ్ళేదాన్ని. మా తోటికోడళ్ళు అందరం కలిసి కలిసి చేసుకునేవాళ్ళం మంచిగా. వాళ్ళు ఇప్పటికీ వేసుకుంటున్నారు, మేమైతే మానేసాము. నాకైతే పత్తి కలుపులు, పత్తి రువ్వటం, కలుపులు తీయటం, మిరపకాయలు కొయ్యటం అట్లాంటివి బాగానే వచ్చండి, చేసేదాన్ని.
ఆ తీసపోతాంలే మరి.
ఇంకా పని వాళ్ళని తీసుకొని వెళ్ళేదాన్ని మంచిగా చేసుకోవటానికి. ఇంక ఇప్పుడు మానేసామండి, కౌలుకి ఇచ్చుకున్నాము ఆ కొంచెము. ఇంకా నేను ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు నాయే కుట్టుకుంటానండి. ఇంతకుముందు బయట వాళ్ళవి కూడా కుట్టేదాన్ని, బాగా కుట్టేదాన్నండి. రోజుకి ఆదివారం వస్తే 10 కుట్టేదాన్నండి స్కూల్ ఉన్నప్పుడు.
ఇలా ఇదే ఇంకా లాస్ట్ మళ్ళీ పిలవద్దు నన్ను ఇంకా.
స్కూల్ లేనప్పుడు నేను అంగన్వాడీలో జాయిన్ అవ్వకముందు రోజు కుట్టుకుంటూ ఉండేదాన్ని, వస్తూ ఉండేవి.
పునుగుల.
స్కూల్ వచ్చాక కాస్త కాస్త తగ్గింది.
ఇంకా చాలమ్మా నేను తీయను.
ఇంకా అట్లా ఇంకా శని ఆదివారాలు, సెకండ్ సాటర్డే వస్తుంది కదండి, అప్పుడు ఆదివారం అట్లానే కుట్టేదాన్ని.
ఆకలేస్తుంది. నాకు ఆకలేస్తుంది కదా. కార్లో కార్లో కూడా తినచ్చా?
ఇంకా ఈ మధ్యకాలంలో కాళ్ళ నొప్పుల వల్ల అవి కూడా కుట్టడం మానేసి ఇంకా నావే కుట్టుకుంటున్నాను.
ఏ అయితే నేను తింటా.
నావి కూడా ఎక్కువ ఇస్తుంటాను, బయటికి ఇస్తుంటాను. బయటికి ఇస్తే ఒకటి కుదురుద్ది, ఒకటి కుదరదు, అట్లా అయిందండి.
బట్ ఫాస్ట్గా. ఇంకా చాలులే అమ్మమ్మ.
అసలు ఈ మధ్య ఒక మంచి బ్లౌజు కుట్టించుకుంటే అది పాడైపోయిందండి.
135, 136. షార్ట్ కదా.
పాడైపోయినా కానీ 500 ఇవ్వంది అయితే తప్పలేదు, అనవసరంగా ఎందుకు ఇచ్చానురా అని అనుకున్నాను నేను. ఇదిగోండి, ఖాళీ టైంలో నా చీరలకి ఫాల్స్ కూడా కుట్టుకుంటాను నేనే. అట్లా అదిగోండి మంచిగా కుట్టుకుంటాను. ఇంకా ఇదిగోండి అడుగు పక్కన పెడతాను, కట్టు జంగు కల్లి నుంచి అట్లా పట్టుకొని చూసుకొని అటు నుంచి వేసుకొచ్చుకుంటానండి. అదిగోండి అట్లా కట్టు జంగు నుంచి కుట్టుకుంటా పోతాను అటు. చాలా ఈజీ అండి. ఫాల్ కుడితే కూడా 120 రూపాయలు అట్లా తీసుకుంటున్నారు. ఎందుకండి, మనం కాస్త కష్టపడితే ఒక అరగంటలో అయిపోద్ది. ఇంకా 120 రూపాయలు మనం సేవ్ చేసుకోవచ్చు కదండి మంచిగా. అందుకని చెప్పి శారీస్కి ఫాల్స్ మటుకు నేనే కుట్టుకుంటాను, ఎవరికి ఇవ్వను. అదిగోండి బ్లౌజులు కూడా అప్పుడప్పుడు కుట్టుకుంటానండి. ఇంకా ఏదన్నా వల్ల కాదులే చేసుకోలేను అనుకున్నప్పుడు, కుట్టుకోలేను అనుకున్నప్పుడు మాత్రం బయటకి ఇస్తుంటాను. ఎక్కువ పర్సెంట్ నాయి మటుకు నేనే కుట్టుకుంటూ ఉంటాను. ఎందుకండి అనవసరంగా వాళ్ళకి వీళ్ళకి అట్లా పట్టించి అవి కుదిరినా కుదరకపోయినా అన్న ఉద్దేశంతో ఎక్కువ నేనే చేసుకుంటూ ఉంటానండి. ఫాల్ అయితే మటుకు ఇంకా కంపల్సరీగా అసలే ఇవ్వను, మంచిగా నేనే కుట్టుకుంటాను. అదిగోండి అట్లా మీరు కూడా కాస్త శ్రమ అనుకోకుండా కుట్టుకున్నారంటే కాసేపు పట్టదండి, డబ్బులు ఆదా అవుతాయి, మనకి తృప్తి కదండి. అదొక తృప్తి, నా డబ్బులు మిగిల్చుకున్నానన్న తృప్తి ప్లస్ మన చీరకు మనమే కుట్టుకున్నామన్న ఆనందం, రెండు మనకి ఉంటాయి కదా. అందుకని చెప్పేసి నేను అలాగే చేసుకుంటాను. అదిగోండి ఇంకా అట్లాగా పెట్టుకొని అటు నుంచి ఇటు వేసుకుంటూ రావాలండి. ఇంక మనం కాడ కుట్టు కుట్టుకుంటాం కదా అట్లా, కాకపోతే బయట ఎక్కువ పడి తక్కువ పడి లోపలేమో ఎక్కువ పడుతుంటుంది దారం, అప్పుడు నైస్గా కనపడుతుంటుంది, చాలా మంచిగా కూడా ఉంటుందండి. మీరు కూడా అట్లా కుట్టుకోండి. ఇంకా మంచిగా బాగా కుట్టుకుంటూ ఉంటాను నేను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగా అండి. ఇంకా నేను ఖాళీగా ఉన్నప్పుడు మొక్కలు పెంచుకుంటుంటానండి. మొక్కలంటే నాకు చాలా ప్రాణం. పూజ కూడా చేసుకుంటాను రోజు ఉదయాన్నే లేచి. భక్తి కూడా నాకు ఎక్కువ తక్కువ భగవంతుడికి తెలియాలి, ఇంకా మనం చెప్పకూడదు కదా ఎక్కువ అని. ఎందుకంటే అంతకన్నా బాగా పూజలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఏదో నాకు చేతనైనంతలో నేను మౌనంగా అట్లా చేసుకుంటూ ఉంటాను పూజలు అవి. ఇంకా మొక్కలంటే కూడా చాలా ప్రాణం అండి. వాటిని కూడా పెంచుతూనే ఉంటాను, అన్నీ వేస్తూ ఉంటాను. ఏ ఒక్క చిన్న మొక్క దొరికినా కానీ తీసుకొచ్చి పాతి పెట్టుకోవాల్సిందే. వాటికి నీళ్లు పోసి సంరక్షించుకుంటూ ఉంటాను. అట్లా మంచిగా మొక్కలు కూడా చాలా ఉంటే చాలా ఉన్నాయండి మా ఇంట్లో. వాటన్నీ అవి కూడా కాస్తాయండి. వంకాయలు కాస్తాయి, దొండకాయలు కాస్తాయి, బెండకాయలు కాస్తాయి, ఒక్కో టైంలో బీరకాయలు కూడా కాస్తాయి. అన్నీ ఒకేసారిగా అట్లా బాగా గుంపులు గుంపులుగా ఎవరికైనా పెడితే బాగుండు అన్నట్టు కాయవండి. మొత్తానికైతే ఇంట్లోకి సరిపడా అయినా కాస్తుంటాయి. ఇంకా తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర అవి కూడా చల్లుతాను. ఇప్పుడైతే ఎర్ర తోటకూర కూడా చల్లాను. ఎర్ర తోటకూర భలే టేస్ట్ అండి. అసలు ఎంత టేస్ట్ అంటే మంచిగా ఉంటాయి. ఇంకా అట్లాగా అన్నీ మొక్కలు పెంచుకుంటా వాటితోటి అట్లా కాలక్షేపం చేస్తానండి నేను. ఇంకా అవి ఇప్పుడు అయితే నేను మారేడు చెట్టు వేసాను, ఉసిరి చెట్టు వేసాను. అవి కార్తీక మాసంలో పూజలు చేసుకోవటానికి పనికి వస్తాయి కదా. మారేడు గాలి తగిలినా మంచిదండి మనకి. అట్లా ఉసిరి చెట్టు, చిన్న మామిడి చెట్టు అయితే ఎన్నిసార్లు వేసానోనండి నేను, కానీ ఎక్కువ బతకలేదు. ఈ మధ్య ఒకటి తిని పడేస్తే ఆ మొక్క బాగా అయిందండి. మనిషి ఎత్తు దాకా కాదులే కానీ మన భుజాల దాకా వచ్చింది. అది చాలా బాగా పెరుగుతుందండి. అదన్నా కొంచెం పెరిగితే బాగుండు అనుకుంటున్నాను. మొక్కల కోసం నేను మళ్ళీ అప్పుడప్పుడు మట్టి కూడా దోలిస్తానండి ఆ మొక్కల్లోకి. మట్టే కదండి చాలా బలము. మట్టి లేకపోతే మొక్క ఎదగలేదు. మంచి మొక్కలు ఎదిగినట్టు మామూలుగా నేల మీద కన్నా కూడా మంచి మట్టిలో మొక్కలు బాగా ఎదుగుతాయండి. ఇంకా అట్లా చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే కొత్తగా ఒక రమ్ముకి ఒక గాబుకి కూడా మట్టి పోపిచ్చాను. అందులో మొక్కలు, ఆకుకూర మొక్కలు చల్లాను గాబులో. గాబు ఖాళీగానే ఉందిలే అని చెప్పేసి ఇప్పుడు.